ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం భజగోవిందం ఇరవై ఆరవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఆది దైవికం, ఆది భౌతికం, ఆధ్యాత్మికం గురించి మనం తెలుసుకున్నాం. అంటే క్లుప్తంగా చెప్పుకునేట్టుగా ఉంటే మన సాధన సాగాలంటే ముందుగా భగవంతుని యొక్క కృప ఉండాలి. ఆ తర్వాత ప్రకృతి యొక్క సహకారం ఉండాలి. ఆ తర్వాత ఈ రెంటికన్నా కూడా ముఖ్యమైనటువంటిది మనస్సు సహకరించాలి. భగవంతుడు సహకరించి మనం నిద్రలేపి మన ఆలోచన కలిగించి మనం మంచి కార్యక్రమానికి ప్రారంభించబోతున్నామని సంకల్పం కలిగినా ప్రకృతి సిద్ధమైనటువంటి అనేక అవాంతరాలు వస్తున్నాయి. అవి కూడా లేకుండా పోయినాయి. భగవంతుని కృప లభించింది, ప్రకృతి యొక్క వాని యొక్క అవి కూడా మనకు సహకరించినాయి. కానీ ఈ రెంటికన్నా కూడా విలక్షణంగా ఉన్నటువంటి మనస్సు మనకు సహకరించాలి. అప్పుడు అది సహకరించినప్పుడే మన యొక్క కార్యక్రమం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అవుతుంది. అవాంతరాలు లేకుండా సాధన సాగాలి. అవాంతరాలంటే ఏంటి? ఇవే ఆది దైవికం, ఆది భౌతికం, ఆధ్యాత్మికం ఏవైతే అనుకున్నామో ఈ అవాంతరాలు అవి లేకుండా మన సాధన కొనసాగాలి. ఏది పొందాలో ముందు తెలియాలి మనకి. అసలు పొందాల్సిందేంటి, అసలు నేను ఎందుకు చేస్తున్నాను ఇది, ఈ సాధన దేనికోసం చేస్తున్నాను అని అనాలి. అసలు ఏది పొందాలంటే లేనిదానైతే పొందాలి. నా దగ్గర నాకు డబ్బు కావాలి, డబ్బు లేదు లేదు కాబట్టి ఏదో ఒక పని చేసి ఏదో ఒక సాధన చేసి దాన్ని పొందాలి. మరి నా దగ్గర డబ్బే ఉంది, దానికోసం పొందాల్సిన పని లేదు, కావాల్సిన డబ్బు ఉంది. అలానే ఉన్నదాన్ని తెలుసుకోవాలి, లేనిదైతే పొందాలి, ఉన్నది ఏం చేయాలి తెలుసుకోవాలి. ఒక బిల్డింగ్ కొనాలనుకుంటున్నాం, లేదా ఒక స్థిరాస్తి కొనాలనుకుంటున్నాం. మనం తెలుసుకోవాల్సింది ఏంటి, నా దగ్గర డబ్బు ఎంత ఉంది, ఈ డబ్బు దానికి సరిపోతుందా లేదా అనేది ఒక ప్రశ్న పడుతుంది. అలానే ఉన్నదాన్ని మనం తెలుసుకోవాలి.
వేదాంతం ఏదైతే అనుకుంటున్నామో అది తెలియజేసే దీన్నే, అంటే డబ్బునుగా తెలియజేసేది, నీవెవరో తెలియజేస్తుంది. ఉన్నది ఏమిటి? ఇది వేదాంత విషయం. ఉన్నది ఏమిటని చెప్తుంది అది. ఏది ఉన్నది అనేది విషయం చాలా స్పష్టంగా చెప్తుంది. మనం దేనికోసమైతే ఎదుగుతున్నామో అది సత్యమా అసత్యమా, నిత్యమా అనిత్యమా అనేది అది వేదాంతం తప్ప ఇంకోటి చెప్పలేదు, తెలియ చెప్పలేదు. కర్మ వల్ల పొందే అవకాశం లేదు. నేను అనేక రకాల పనులు చేసి దాన్ని సాధిస్తాను అని అనుకుంటే అది శుద్ధ వేస్టు. అంటే కర్మ వల్ల సాధించలేము. అంటే ఎందుకని? ఒక్కొక్క కర్మకు ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఏ కర్మ చేస్తే ఆ ఫలితం వస్తుంది తప్ప ఇంకో ఫలితం రాదు. అందువల్ల ఆకలి తీరాలంటే ఏం చేయాలి? ఆహారం తీసుకోవాలి. నీకు బాగా ఆకలి అయింది, కడుపు మండిపోతుంది, అసలు చాలా ఇబ్బంది పడిపోతున్నావు. ఆ సమయంలో ఏం చేయాలి? నీ దగ్గర డబ్బు కావాల్సినంత ఉంది, డబ్బు తింటావా? తినండి. మరి ఏం కావాలి నీకు? ఆహారం కావాలి. అప్పుడే నీ యొక్క ఆకలి తీరుతుంది. మరి ఒక వ్యాధి ఉంది, మరి దానికి ఏం కావాలి? మందు కావాలి. వ్యాధికి మందు కావాలి, ఆకలికి ఆహారం కావాలి. మరి ఔషధం నీ దగ్గర ఉన్నది, అది తింటే ఆకలి తీరుద్దా? ఒకసారి ఆలోచించేయి. నీ దగ్గర ఔషధాలు ఉన్నాయి, ఆహారం ఆకలి అవుతుంది, కానీ ఔషధాలు కావాల్సినవి ఉన్నాయి, ఆకలి తీరదు. మరి నీకు వ్యాధి ఉంది, ఆహారం ఉంది, మరి ఆహారం తీసుకుంటే వ్యాధి పోతుందా? అది పోదు. మరి నేను పుణ్యకర్మలు చేస్తున్నావు అంటే ఏమొస్తుంది నీకు? పుణ్యఫలితం వస్తుంది, పుణ్యఫలం వస్తుంది నీకు. మరి దానివల్ల ఏమొస్తుంది నీకు? స్వర్గప్రాప్తి వస్తుంది. అంటే ఇక్కడ నువ్వు కర్మ చేస్తున్నావు, ఎక్కడో స్వర్గలోకంలో సుఖాలు అనిపించిపోతున్నావు. అసలు స్వర్గం ఉన్నదా లేదా అనేది ఎవరు చెప్పలేరు, దాన్ని సూచించిన వాళ్ళు ఒక్కరూ లేరు. అందరూ చెప్తున్నారు కాబట్టి దాని ఆలోచన, దాని ఆసక్తి ఆసక్తి పెంచుకుంటున్నాం, అక్కడ మంచి సుఖాలు దొరుకుతాయి అని చెప్పని. ఇక్కడ సుఖాలు కాదు, ఇక్కడ సుఖాలు ఎన్నో ఎంతో ఉన్నాయి, అల్ప సుఖం అనుకుంటున్నావు. దానికోసం అనేక రకాల కర్మలు చేస్తున్నాం. అంటే సాధ్యం ఇక్కడ, సాధన అక్కడ.
బ్రహ్మం తెలుసుకునేవాడు బ్రహ్మమే అయి ఉన్నాడు, వాటిని తెలుసుకోవాల్సిన పని లేదు. అంటే సాది ఉన్నవాడిని ఉన్నాడు తెలుసుకుంటే చాలు. మనకు కావాల్సింది నువ్వు కా కోరింది అదే, నేనెవరు? ఈ ప్రశ్న పడినప్పుడే నీకు ఒక ఆలోచన కలుగుతుంది. మరి ఎక్కడున్నాడు బ్రహ్మం? ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడే ఉన్నాడు, వెతకాల్సిన పని లేదు. ప్రబోధ సమయే అంటే నువ్వు విన్న వెంటనే వేదం ఏదైతే చెప్తుందో ఆ వేదం మనసు పెట్టి గురువు అందించిన దాంట్లో నీ సొంత కవిత్వం పెట్టకుండా సద్గురువు దగ్గర ఆశ్రయించి ఎప్పుడైతే సద్గురువు చెప్తాడో నీకు చక్కగా అర్థమవుతుంది. ఎప్పుడు అర్థమవుతుంది? విన్న వెంటనే, మళ్ళా రేపు ఎల్లుండి కాదు. బల్బు వేసిన స్విచ్ వేసిన వెంటనే బల్బు వెలుగుతుంది. గురువు స్విచ్ వేశాడు అంతే, నీలో మనసు పెడితే నీకు అది అర్థమవుతుంది. ఏది పొందాలన్నా కూడా ఓ ప్రదేశం ఉండాలి. అంటే ఒక ఏదో ఒక ప్రదేశం అంటే ఒక ఖాళీ స్థలం ఉండాలి, ఓ దేశం ఉండాలి, ఎక్కడో దూరం దేశం ఉండాలి, ఒక కాలం ఉండాలి, ఈ మూడు ఉండాలి. మరి మోక్షం పొందాలంటే ఎక్కడుంది? అది సిద్ధవస్తువు, సాధ్య వస్తువు కాదు. సిద్ధవస్తువు అంటే ఏంది? నీవే. నువ్వు దేన్నో పొంది దాన్ని సాధించాల్సిన పని లేదు. ఆ విషయం అర్థం కాక నువ్వు వెతుకుతున్నావు. ఎవరిని వెతుకుతున్నావు? నిన్నే వెతుక్కుంటున్నావు. ఎతికేది ఎవరినో కాదు, నిన్నే. నువ్వు ఎంత ఎతికినా నువ్వు దొరుకుతావా? దొరకవు. ఎందుకని? నీవే కదా. నిన్ను వెతుక్కునేది ఏముంది ఇంకా దానికి? అంటే ఏమవుతున్నప్పుడు ఉన్నది తానే అని తెలుసుకుంటావు. వేదం ఇదే చెప్పేది. వేదం చెప్పే ఇంతకన్నా ఇంకోటి వినేలేదు అసలు. నిన్ను గురించే నువ్వు వెతుకుతున్నావు. స్వర్గలోకంలో ఉందని, లేకపోతే ఇంకో లోకంలో ఉందని, ఏదో రకరకాల లోకాలు ఉన్నాయి కదా. ఆ పద్నాలుగు లోకాలు ఎక్కడున్నాయి? ఆ పద్నాలుగు లోకాలు వెతుక్కుంటున్నావు, కానీ ఎక్కడా లేవు. నిన్ను నువ్వు వెతుక్కుంటే అంటే నువ్వు అంతర్ముఖమయ్యి గురుబోధ విని ఎప్పుడైతే నీకు అర్థమవుతుందో అప్పుడు రెండవది లేని తెలుస్తుంది.
మట్టితో కుండ తయారు చేస్తున్నాం మనం. మట్టితో కుండ తయారైంది. ఏది ఎట్లా? నువ్వు చేసినందువల్ల కర్మ. కర్మ చేసినప్పుడు కుండ వచ్చింది. మళ్ళీ కుండ తయారుగాక ముందేముంది? మట్టి ఉన్నది. మరి కొంతకాలానికి కుండ పగిలిపోతుందా? పగిలిపోదా? ఖచ్చితంగా పగిలిపోతుంది. పగిలిపోయిన తర్వాత ఉన్నదేంటి? మట్టి. అందువల్ల కుండ నిత్యం కాదు. నిత్యం అంటే ఏంది? ఎప్పుడూ ఉండాలి. ఎప్పుడు ఉంటేనే అది నిత్యం. త్రికాల బాధితం, త్రికాల అబాధితం అంటారు. మూడు కాలాల్లో ఉన్నదే సత్యం అని తెలియజేస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.